ఈరోజు నా కడుపు నిండిపోయింది. అయినా ఈ డబ్బున్నోళ్ళకి అన్నం విలువ ఎలా తెలుస్తుందిలే, ఇలా పారేశారు. అదే అన్నం పండించడానికి ఒక రైతు ఎంత శ్రమిస్తున్నాడో మీకెవరికైనా తెలుసా?
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణువణువును మీటే మమతల మౌనం పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం.
అందరి పొలాల్లో మొలకలొచ్చాయి, నా పొలంలో రాలేదేంటి?
నా పొలంలో మొలకలొచ్చాయి. దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే.
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు. అన్నదాత గోడు నింగినంటే నేడు ఆలకించువారు ఎవ్వరు.
ఏయ్ సుబ్బయ్య, ఇట్రా.
అయ్యా వస్తున్నాయా.
నీ అవసరానికి అప్పైతే తీసుకున్నావు, తిరిగి ఇవ్వాలని తెలీదా? అయినా మూడు నెలల నుండి వడ్డీ కూడా ఇవ్వలేదు. ఏంది ఇలా అయితే అస్సలు కుదరదు.
అయ్యా అయ్యా అంత మాట అనకండి అయ్యా. అసలే మొన్న వచ్చిన వరదల్లో పంట మొత్తం నాశనం అయిపోయింది. ఇంకొక నెల గడువిస్తే ఎలాగో అలా తీర్చేస్తానయ్యా.
అవన్నీ నాకు తెలియదు. నీకు సరిగ్గా మూడు రోజులు గడువు ఇస్తున్నా. ఈలోపు నీ బాకీ మొత్తం తీర్చకపోతే నీ ఇంటిని నీ భూమిని నా పేరు మీద రాసివ్వాలి.
అయ్యా అయ్యా మీ కాళ్ళకు దండం పెడతాయా, కొంచెం దయ చూపండి అయ్యా.
ఏ ఆగు, ఆఖరిసారి చెప్తున్నా చూడు, ఆలోచించుకో.
ఆశ పాసం బందీ చేసేలే, సాగే కాలం ఆడే ఆటేలే, తీరా తీరం సేరేలోగానే ఏ తీరవునో. సేరువైనా సేదు దూరాలే, తోడవుతూనే ఈడే వైనాలే, నీదో కాదో తేలేలోగానే ఏదేటవునో.
అసలే పంటంతా కూలిపోయింది. ఇప్పుడు తినడానికి ఏం చేయాలో ఏంటో. ఇప్పుడు నాకు అప్పిచ్చే వాళ్ళు ఎవరూ లేరు. ఉన్న ఒక సేటుకి కూడా పాత బాకీ తీర్చలేదు. ఇలాంటి సమయంలో మరీ అప్పడిగితే ఇస్తాడా? సర్లే, ఏదైతే అదవని వెళ్ళి అడుగుదాం.
ఏంటి సుబ్బయ్య ఇలా వచ్చావు? అప్పు తీర్చడానికా?
అది కాదయ్యా, నాకు డబ్బు అవసరం ఉంది, మరింత అప్పు కావాలయ్యా, దయచేసి కాదనకండి అయ్యా.
ఏంటి డబ్బు అవసరం ఉందా? అసలే నువ్వు తీర్చాల్సిన బాకీ చాలా ఉంది, ఇప్పుడు మరి ఏం మొహం పెట్టుకొని అప్పు అడగడానికి వచ్చావు?
అయ్యా అయ్యా, నాకు మీరు తప్ప వేరే దారి లేదయ్యా, దయచేసి కాదనకండి అయ్యా.
ఏ అప్పు, ఇప్పటికే తీర్చాల్సిన బాకీ చాలా ఉంది, మరి అప్పు కావాలంట. వెళ్ళు. నేను మరీ అలా అలా ఇస్తా అనుకున్నాడు. సిగ్గులేని బ్రతుకులు.
సిగ్గు ముళ్ళు గప్పి రంగులీనుతున్న లోకమంటే పెద్ద నాటకమే, తెలియకనే సాగే కథనం. నీవు పెట్టుకున్న నమ్మకాలు అన్ని పక్కదారి పట్టిపోతుంటే కంటికి నీ కలలే దూరం.
రైతు ఈ నేల మీద నాగలి పట్టాకే నాగరికత మొదలైంది. అంత ప్రాచీన చరిత్ర రైతుది. మీలో ఎవరికైనా ఒక బియ్యపు గింజ తయారవటానికి ఎన్ని రోజులు పడుతుందో తెలుసా? తెలీదు. నూట ఇరవై రోజులు. నూట ఇరవై రోజులు ఒక రైతు తన చెమటని మట్టితో కలిపి పండించే గింజ గింజ కలిస్తేనే మనం తినే అన్నం ముద్దవుతుంది. ఎవరైనా అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అంటాం. అన్నదాత అంటే ఎవరో తెలుసా? వండినవాడో వడ్డించినవాడో కాదు, పండించినవాడు. సెల్ ఫోన్ లేకపోయినా మనం బతకగలం, టీవీ లేకపోయినా బతకగలం, ఏసీ లేకపోయినా బతకగలం. కానీ అన్నం లేకుండా మనం బతకలేం. అది పండించే రైతు మాత్రం ఎప్పటికీ పేదవాడే, పేదవాడే, పేదవాడే. దాదాపు పది లక్షల మంది రైతులు పండించడం మానేసి మీ సిటీల్లో కూలీలుగా బతుకుతున్నారు. దేశానికి వెన్నుముక లాంటి రైతు మీ అపార్ట్మెంట్స్ కి వాచ్మెన్ అవుతున్నాడు. పరబ్రహ్మ స్వరూపాన్ని పండించే రైతు గుడి మెట్ల మీద బిచ్చగాడవుతున్నాడు. పట్టించుకోరా? కొన్ని వేల కోట్లు అప్పు చేసి చేతులెత్తేసిన ఓ కార్పొరేట్ యజమాని విదేశాల్లో స్కాచ్ తాగుతుంటే ఐదు పదివేలు అప్పు చేసినటువంటి ఓ రైతు పొలం గట్ల మీద పురుగుల మందు తాగుతున్నాడు. ఇది నిజం కాదా? ఏ పట్టించుకోరా? వ్యవసాయం కూడా పరిశ్రమే, రైతు శ్రమే. వ్యవసాయానికి మించిన సాయం ఆ దేవుడు కూడా చేయలేడు.
ఎంతో ప్రేమగా పెంచుకున్న పొలం వరదలో కొట్టుకుపోయింది. నన్ను నమ్మి అప్పు ఇచ్చిన వాళ్ళకి బాకీ కూడా తీర్చలేకపోయాను. ఏమీ చేయలేని నాకు ఇక చావే దిక్కు.
చాలా మంది రైతులు పంట చేతికి రాలేదనో, వరదలో కొట్టుకుపోయిందనో ఆత్మహత్య చేసుకొని పొలం మీద పురుగుల మందు తాగి చనిపోతున్నారు. ఇలా అన్నం వృధా చేయకండి, రైతుని చావనివ్వకండి. రైతు కష్టానికి మనం ఎవరు సాటి రాలేము, వెలకట్టలేము. రైతుకు మించిన దేవుడు లేడు, రాలేడు.
నవోదయాది నువ్వే అనుకొని నిరీక్షతో నిలిచే ఈ జగతని మేలుకోరాదా మా దీపమై, ఏలుకోరాదా మా బంధమై.
ఒక రైతు చనిపోయినంత మాత్రాన వ్యవసాయం ఆగదు. పొలంలో పంట పండించే రైతుల శ్రమ ఎప్పటికీ ఆగదు, ఆగనివ్వరు.
What an emotionally moving and outstanding performance! Class ten, you have truly touched our hearts with your sincere expressions and powerful storytelling. A huge salute to our farmers and to our talented students.